ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయించుకుని లగాయతు 4.5 సంవత్సరాల నుంచి అంటే 1626 రోజులుగా ఉద్యమం నడుస్తూ ఉంది. ఈ ఉద్యమ నేపథ్యంలో ప్రభుత్వాలు మారాయి. తప్పనిసరి పరిస్థితుల్లో 11,400 9,846 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చి అవి కూడా జిఎస్టీకి, టీఆర్ఎస్కి, బ్యాంకుల అప్పులు కట్టడానికి మాత్రమే ఉపయోగించుకున్నారు. అంతకుమించి రా మెటీరియల్ కొనడం కోసం కానీ, కార్మికుల బకాయి జీతాల కోసం కానీ దేనికి కూడా ఉపయోగించలేదు. చాలా దౌర్భాగ్యం. ఈ నేపథ్యంలో ఉద్యమం నడుస్తూ ఉంది. ఉద్యోగం తగ్గించాలనే ఉద్దేశంతో 14,500గా ఉన్న కాంట్రాక్ట్ కార్మికుల్ని 5,000 మంది నిర్దాక్షిణ్యంగా ఒక ప్రైవేట్ ఆటో నగర్లో కూడా పాటించే కనీస పద్ధతులు పాటించకుండా లేబర్ అధికారులు చెబుతున్నా, పోరాటాలు జరుగుతున్నా లెక్క చేయకుండా ఢిల్లీ నుంచి అని చెప్పేసి 5,000 మందిని రోడ్ల మీద ఈడ్చారు. దీని కూటమి ప్రభుత్వం మద్దతు పలుకుతా ఉంది. అట్లాగే పర్మనెంట్ ఉద్యోగుల్ని మొదటి దఫా, రెండో దఫా కలిపి సుమారు 2,000 మంది ఉద్యోగులు వీఆర్ఎస్ ద్వారా బయట పంపించేదానికోసం ప్రయత్నం చేశారు, ప్రయత్నం చేస్తా ఉన్నారు. వెరసి 20,000 మంది ఉన్న పర్మనెంట్ ఉద్యోగుల ప్లేస్లో 10,000కు వచ్చింది. 14,000 ఉన్న కాంట్రాక్ట్ కార్మికుల పరిస్థితులు 9,000 మందికి వచ్చారు. ఈ రెండింటి నుంచి కూడా చూస్తూ మనం చూసుకున్నప్పుడు రోజుకి 100 రూపాయలు ఖర్చు పెడితే స్టీల్ ప్లాంట్ 100 రూపాయలు 60 రూపాయలు రా మెటీరియల్గా పోతా ఉంది. 8 రూపాయలు 50 పైసలు మాత్రమే కాంట్రాక్ట్ కార్మికుడు, పర్మనెంట్ కార్మికుడు, సీఎండీ గారి జీతాలు. దీని మీద బుర్ర పెడితే ఒక రూపాయి కూడా జీతం తగ్గించలేడు. 8 రూపాయలు 50 పైసలు రా మెటీరియల్ రూపాయలు తగ్గించవచ్చు. కానీ కావాలని మ్యాన్ పవర్ బయటకు పంపించి డౌన్ సైజ్ చేసి స్ట్రీమ్ లైన్ చేసుకుని ఎప్పుడొకప్పుడు రాత్రి రాత్రి అమ్మాలని ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి ప్యాకేజీ ప్రకటించినప్పటికీ కూడా స్ట్రాటజీ చేయని నిర్ణయాన్ని అక్కడ తీసుకోలేదు. నువ్వు అమ్మాయి ఉద్దేశం నీకు లేకపోతే పార్లమెంట్లో ప్రకటన చేయాలని అడుగుతా ఉన్నా. ఈ రోజు ప్రకటన చేయలేదు, మీకు ఇలా చేయలేదు. రెండో సేల్లో కలపమని అడుగుతా ఉన్నా, ఒక రూపాయి కూడా ఖర్చు లేదు, కలిపేదానికి సిద్ధంగా లేదు. అట్లాగే మూడో సంవత్సరం జపాన్కి ఎగుమతి చేస్తారు తప్ప ఐరన్ జపాన్లో కోసుకోవడానికి ప్లేస్ లేకపోతే సముద్రంలో కోసుకుంటున్నారు. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఐరన్ ఓర్ ఇవ్వడం లేదు. ఈ మూడు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే తీర్మానంలో లాస్ట్ ఎనిమిది లైన్లు ఒకసారి చూడండి. మరోవైపు స్టీల్ ప్లాంట్ అమ్మకానికి వ్యతిరేకంగా జరుగుతున్న దీక్షా శిబిరాన్ని కూల్చేశారు. తిరిగి నిర్మించేందుకు అనుమతి నిరాకరిస్తున్నారు. కార్మికుల యాజమాన్యం సస్పెన్షన్లు, షోకాజ్ నోటీసులు, బెదిరింపులు గురి చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల సహకారంతో స్టీల్ ప్లాంట్ నిర్బంధాన్ని ప్రయోగిస్తుంది.
వీటన్నిటిని ఆపి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్ట్రాటజీ విరమించుకున్నట్లుగా కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు ప్రకటించాలి. స్టీల్ ప్లాంట్ సొంతగా కేటాయించాలి. sail లో విలీనం చేయాలి. ఆపరేషన్ విభాగాలను ఒక్కొక్కటిగా ప్రైవేటీకరణ చేస్తా ఉన్నా దాన్ని ఆపాలి. కాంట్రాక్ట్ కార్మికులు తొలగించకూడదు, తొలగించిన కార్మికులు విధుల్లో తీసుకోవాలి. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని, ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేసేందుకు Visakha స్టీల్ కార్మికులు చేస్తున్న పోరాటానికి రాష్ట్ర ప్రజానీకం మద్దతుగా నిలవాలని CITU జిల్లా 13వ మహాసభ ప్రజానీకానికి కార్మికవర్గానికి విజ్ఞప్తి చేస్తుంది. ఈ తాలూకా తీర్మానం.
మరిన్ని Visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.